ఎన్నికల నిబంధనలు ఉల్లంఘన. అనుమతి లేకుండా ప్రచార వాహనం వాడిన సర్పంచ్ అభ్యర్థిపై కేసు. ఎన్నికల కోడ్ నిబంధనలను ఉల్లంఘిస్తూ ప్రభుత్వం అనుమతి లేకుండా ప్రచార వాహనాన్ని ఉపయోగించినందుకు హుస్నాబాద్ మండలంలోని జిల్లెలగడ్డ సర్పంచ్ అభ్యర్థి రవీందర్పై కేసు నమోదయింది. జిల్లెలగడ్డ గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారంలో భాగంగా సర్పంచ్ అభ్యర్థి రవీందర్ తన వాహనాన్ని ఎన్నికల ప్రచారం కోసం వినియోగించారు. అయితే ఈ వాహనానికి సంబంధించి ఎన్నికల కమిషన్ లేదా సంబంధిత అధికారుల నుంచి ఎటువంటి ముందస్తు అనుమతి తీసుకోలేదని తేలింది. దీనిని ఎన్నికల కోడ్ నిబంధన ఉల్లంఘనగా పరిగణించి అభ్యర్థి రవీందర్పై కేసు నమోదయింది. ఈ సందర్భంగా ఎస్ఐ లక్ష్మారెడ్డి మాట్లాడుతూ ఎన్నికల కోడ్ ఖచ్చితంగా అమల్లో ఉందని, ఎన్నికల బరిలో ఉన్న ప్రతి అభ్యర్థి తప్పనిసరిగా నిబంధనలు పాటించాలని హెచ్చరించారు. ప్రభుత్వ అనుమతులు.